టెన్షన్ అంటే ఉండాల్సిన టెన్షన్ ఉంది, బట్ ఉండాల్సిన కాన్ఫిడెన్స్ కూడా ఉంది. ప్రతి సినిమా ముందు ఉండే కాన్ఫిడెన్స్, ప్రతి సినిమా ముందు ఉండే టెన్షన్ ఉంది. రీమేక్ కాకపోతే ఇంకా ఎక్కువ టెన్షన్ ఉంది. ఆల్రెడీ ప్రూవ్ చేసిన సినిమా, సో దానికన్నా బాగుండాలనేది మా కోరిక. రీమేక్ అయినా అది కూడా కథే కదా, సో అలాంటి పట్టింపులు రీమేక్ లేకపోతే కొత్తగా అంత ఈగో పక్కన ఒకటి హిట్ కొట్టినా అది మనం తీసుకున్నప్పుడు మనకి మన వాళ్ళకి అది కొత్తగా ఉంటుంది కాబట్టి అది తిరిగి మన జనాలకి చూపించడం అనేది తప్పు కాదు. ప్రసాద్ గారు నాకు ఈ కథ తీసుకొచ్చినప్పుడు, ఎన్విఎన్ ప్రసాద్ గారు సబ్జెక్ట్ చూసిన వెంటనే బాగుంది అనిపించింది, ఎందుకు చేయకూడదు అనిపించింది. కరెక్ట్గా చెప్పాలంటే ఇది టోటల్ ఒక మనకి అలవాటైన ఒక హీరో సెంట్రిక్ ఫిలిం కాదు, బట్ కొత్తగా నచ్చే ఒక ఇంకో కైండ్ ఆఫ్ సబ్జెక్ట్. దీన్ని కూడా మనం అప్రిషియేట్ చేస్తామని నమ్మకం ఉంది. ట్యాంక్ బండ్ మీద స్టాచ్యూ లాగా ఉంటాం, మారుతూ ఉన్న వెళ్ళాలి కదా కథ బట్టి. ఆ భారం మన మీద ఎక్కువ వేసుకోకూడదు అనిపిస్తుంది. ప్రీవియస్ ఫిలిమ్స్ ఇమేజ్ కానీ ప్రీవియస్ ఫిలిమ్స్ దానికి వచ్చే ఆరా మనం ఎక్కువ దాని మీద డిపెండ్ అవ్వకూడదు. కథలు కథలు బట్టి మనం మారుతూ వెళ్ళాలి తప్ప అరుణ్ గారితో చేయడం ఒకటి కొంచెం టెన్షన్ గానే ఉండేది ఫస్ట్ లో. చాలా సీనియర్ యాక్టర్, పైగా అదే సినిమాని ఇంకో లాంగ్వేజ్ లో హిట్ కొట్టి అతను వస్తున్నాడు. సో అతనికి ఆల్రెడీ అలవాటు అయిన సీన్స్ ఇవన్నీ. బట్ ఆయన ఉన్న విధానం కానీ ఆయన కొత్తగా చాలా కొత్త క్యారెక్టర్ లాగా లేకపోతే కొత్త వ్యక్తి లాగా బిహేవ్ చేయడం కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఆయన ఎంత మంచి అనుబంధం అయిందంటే సీన్ చేయడానికి ఇబ్బంది అయింది సీరియస్ గా ఆయనతో. And it only get better every year. I hope it gets better. నిజంగానే ఇంకెవరు మాకు కనిపించలేదు, లేకపోతే ఆయన పాత్ర చేయడానికి సెకండ్ ఆల్టర్నేట్ నాకెవరు కనిపించలేదు. అండ్ అయినా తిరిగి తెలుగు ఆడియన్స్ ఆయన చూసి చాలా లేదు. అండ్ డెఫినెట్గా ఒక మంచి స్ట్రెంగ్త్ ఈ cinema. I felt I was doing something correct, something correct. మనకి తెలిసిన విధానం ఒక సబ్జెక్ట్ వినేటప్పుడు కానీ ఒక ఒక డైరెక్టర్ మీదకి వచ్చినప్పుడు మనకు ఒక తెలిసిన విధానంతో మనం వింటాం. ప్రీవియస్ ఎలా వినాలి, ఎలాంటి కథలు ఎన్నుకోవాలి, వాటన్నిటికీ భిన్నంగా ఇలా ఎందుకు ఆలోచించకూడదు అనేది ఒక కథ. కథ చాలా బాగుంది, తమిళ్లో హిట్ అయిన కథ. ఒక వ్యక్తి నా మీద బాగుంది బాగుంటుంది మీరు చేయండి అని వచ్చాడు. ఆ వ్యక్తికి నా మీద ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్, నాకు నా మీద ఎందుకు ఉండకూడదు ఈ కథను తీసుకోవడానికి అనేది అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరో చాలా క్లాస్ లేకపోతే ఓన్లీ ఏ సెంటర్స్ కాదు, ఎన్విఎన్ ప్రసాద్ గారు పక్క నా సీడెడ్ డిస్ట్రిబ్యూటర్. ఆయన సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ నా మీద కథ చూడాలనుకుంటారు. ఆయన అంత కొత్తగా అనుకునేటప్పుడు నేను ఎందుకు అనుకోకూడదు అనేది అది అన్నీ అంటే నేర్చుకోవాల్సింది ఇంకెక్కువ అయింది. సెట్లో లేకపోతే పొద్దున్న తెలిసింది అంటే ఇది ఎప్పుడో చేయాల్సింది, బట్ ఈ సినిమాకి కుదిరింది. బట్ ఫిజికల్గా అన్ని సినిమాలు కష్టపడినట్టు కష్టపడ్డాం, బట్ దీనికి కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు కథను అర్థం చేసుకునే విధానం మారినప్పుడు ఇంకా అన్ని కొత్తగానే కనిపిస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కథే కొత్తగా. సో కథ తాలూకా టీజర్, కథ తాలూకా ట్రైలర్, కథ తాలూకా లుక్ అన్ని కొత్తగానే ఉంటాయి. ముందు నుంచి ప్రమోషన్స్ అన్ని డిఫరెంట్ గానే చేస్తున్నారు. ఇక్కడ అరవింద్ గారు ఆడియో ఫంక్షన్ పెట్టడానికి అది క్యాన్సిల్ చేసాం, ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టాం, ఆడియో మాల్గా రిలీజ్ చేసాం. అలాగే ప్రీమియర్స్ ఇక్కడ అనుకున్నందుకు అక్కడ అనుకున్నాం ఈసారి. సో ఫైనల్ ప్రోడక్ట్ లో చాలా మార్పులు జరిగాయి, చాలా చేంజెస్ జరిగాయి. బట్ ఒరిజినల్ గా నేను సబ్జెక్ట్ చూసినప్పుడు ఆ సబ్జెక్ట్ నేను చేసినా కూడా నాకు నచ్చింది. చాలా ప్యూర్ గా ఉంది ఆ సబ్జెక్ట్. సురేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా మన ప్రేక్షకుల కోసం కొంచెం మార్చడం జరిగింది. అరవింద్ తగ్గిన అయ్యింది. ఇప్పుడు దాంట్లో మీరు ఏదైతే అన్ని ఆ సిద్ధార్థ అభిమన్యు చుట్టూ జరిగే సీన్స్ కానీ స్టార్ట్ అవడం, ఎండ్ అవడం, ఇక్కడ ఇద్దరికి వచ్చేలాగే చేశారు. సిద్ధార్థ్ ఖచ్చితంగా ఒక ఒక tempting character, but you don't want to do that, you don't want your kids to follow that. I not do anything which ఇంట్లో ఉన్న మా కిడ్స్ నన్ను ఫాలో అవ్వకపోతే ఆ సబ్జెక్ట్ చేయాలి. Not only after Bruce Lee అండి, ప్రతి సినిమా తర్వాత I'm learning a lot, evolving. But కథలు ఎంచుకునే విధానం మేబీ స్లైట్ మారినట్టు. Good good change. Police character గురించి ఆలోచించాను తప్ప పోలీస్ క్యారెక్టర్ తీసి కథను చూస్తే మేము చాలా మంచి కథ. అండ్ ఇంత కాన్ఫిడెంట్ గా మేము తిరిగి ఇంత త్వరగా పోలీస్ క్యారెక్టర్ చేయడానికి కారణం ఆ కథలో ఉన్న పని. బ్రిలియంట్ యాక్టర్. అమ్మాయి ఒక యాక్టర్ గా చాలా ఇవాల్వ్ అయింది. మనమే చూసాం నాన్నకు ప్రేమతో అని మిగతా అన్ని సినిమాలు.
Seven I think right now top league లో ఉన్న అమ్మాయి లక్కీగా నాకు కుదిరింది. ట్వంటీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ కుర్రోడు ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చి, నేను తని వరకు నేను ఫస్ట్ టైం అతనికి ఇంతకుముందు కీబోర్డ్ ప్లేయర్ గా ఉండేవాడు. తనకి తను తని వరకుంతో ఫస్ట్ టైం తన మ్యూజిక్ డైరెక్టర్ అండ్ నిజంగా వాళ్ళు చాలా ఫ్రెష్ సౌండింగ్ ఇచ్చాడు, అందరికీ కొత్తగా కనిపి వినిపిస్తుంది. సూరి గారు ఎప్పటి నుంచో మాట్లాడుకుంటాం, ఏ కథ చేయాలనేది ఆలోచిస్తూ ఉండగా ఈ కథ వచ్చింది. ముందుగా ఆయన పెద్ద ఉత్సాహంగా కనిపించలేదు, ఎందుకంటే అది రీమేక్ కాబట్టి ఆయన స్వతహాగా ఆయన ఏం కథ చేయాలని ఆయనకు ఉంటుంది. బట్ నేను కొంచెం ఫోర్స్ చేసి చేసేసరికి మా అందరికన్నా ఎక్కువ ఓన్ చేసుకుని ఆయన తీశారు ఈ సినిమా. బిగ్గెస్ట్ అసెట్ సూరి గారు. పక్కన కథ ఓన్ చేసుకుని చేయడం అనేది చాలా కష్టం. ఒక యాక్టర్గా మాకు ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది. తను ఆల్రెడీ నిరూపించి ఒక హిట్ కొట్టాడు, మనం కూడా దాన్ని పాడు చేయకుండా చేయాలి, దానికన్నా బెటర్గా చేయాలి అనేది మనకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సీను కథ ఎలా చేయాలనే ఆలోచన, తమిళ దానికి మించి చేయాలనేది ఇంకో ఆలోచన. సో ఈ రెండు ఆలోచనలు ఉన్నప్పుడు కొంచెం ప్రెషర్గా ఫీల్ అవుతుంది. Good trainers, good dietitians, it is entertain. Cinema మొత్తం ఎంటర్టైనింగ్గా ఉంటుంది. మరి పూర్తి కామెడీ వల్ల కాదు, కథ పరంగానే ఎంటర్టైనింగ్గా గ్రిప్పింగ్గా ఉంటుంది. మీరు యాక్చువల్గా మగధీర చూస్తే దాంట్లో ఉంటుంది కామెడీ, హై ఇమోషన్ రన్ అయ్యే ఒక సబ్జెక్ట్. సరైన చూస్తే దాంట్లో కామెడీ ఉంటుంది. సో ఇలాంటి హై ఇమోషన్స్ ఉన్న సినిమాల్ని తీసుకుంటే దాంట్లో కామెడీ ఉంటుంది కానీ బట్ డెఫినెట్గా అది మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంది. ఎడ్జ్ ఆఫ్ the seat ఖచ్చితంగా మీరు కూర్చుంటారు. Two hours forty minutes, thirty minutes will sit on the edge of the seat. Next Suku's is Sukumar's is completely opposite. Comedy, it's very entertaining character. Sankranti తర్వాత నాన్నగారి సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను స్టార్ట్ చేద్దాం. విషయంగా అంత బాగా జరుగుతుంది. వినయ్ గారు ఉంటే ఇంకా మీకు తెలుసు, మనం ఏం చూసుకోవట్లేదు. ఆయన ఒక ప్రొడ్యూసర్, ఆయన ఒక డైరెక్టర్, రెండు ఉన్నారు. బట్ ఆల్మోస్ట్ టాకీ అంతా అయిపోయింది. సాంగ్ ఇంకా రేపు అయిపోద్ది. రేపు లాస్ట్ డే సాంగ్ జరుగుతుంది ఆర్ఎఫ్సిలో. అండ్ ఆడియో ఆడియో ఫంక్షన్ ఎక్కడ ఇంకా నేను కన్ఫర్మ్ చేయలేను కానీ but around Christmas audio function అనుకుంటున్నాను. లెవెన్త్ ట్వెల్త్ అనుకుంటున్నాను, జనవరి లెవెన్త్ ఆర్ ట్వెల్త్. ఇక్కడ మా ఆడుకుంటాను ఇంకా.
ప్రమోషన్స్ నుంచి అన్ని ఖాళీ అయితే ఇంక అందరినీ కలవడం. ఫస్ట్ వీక్ అందరూ బ్యాంక్స్ చుట్టూ, ఏటీఎం చుట్టూ ఆ గొడవల్లో ఉంటారు. సో అన్ని కామ్ అయ్యి సెటిల్ అయిన తర్వాత సెకండ్ వీక్ చేద్దాం అనేది నా టు అన్ ఎక్స్టెంట్ అండి. సెటిల్ అయింది పూర్తిగా సెటిల్ అవ్వడం అనేది ఇప్పుడు జరగదు. ఫ్యూ మోర్ మంత్స్ ఏదైనా ఫస్ట్ సినిమా మాదే చూద్దాం. డెఫినెట్లీ it was affected, అది అందరికి తెలిసిందే. But it's only getting better. అందరూ అలవాటు అయిపోయింది, ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నాం. కార్డు వాడడం అలవాటు చేసుకుంటున్నాం. మనీ ఎక్కువ డ్రా చేయకుండా చాలా జాగ్రత్త పడ్డాం. ఇవాళ బయటికి వెళ్తా ఉంటే పాకెట్ మనీ లాగా మేము టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకుని వెళ్తాం బయటికి. ఒకప్పుడు విచ్చలవిడిగా తీసే చెయ్యి అయితే జాగ్రత్తగా తీస్తాం. అన్ని మంచిగా జరుగుతున్నాయి, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది first. But I respect the view point and thank them. చేసే రీమేక్ కాదు, చేసే సినిమాని రీమేక్ అయినా. సో మాకెవరికి అలా పట్టింపు లేదు. కథ బాగుంటే చేయడం తప్ప రీమేక్ చేయను. కథ బాగుంది మనం కూడా చూడాలి అనే ఒక ఫీలింగ్తో చేసింది తప్ప ఐడియా ఏం లేదు. సాంగ్లో చేశాను, నిన్న అయింది షూటింగ్. అంటే నేను ఎక్కువ అంత ఇంట్రెస్టింగ్ కథ ఇంకా నాకు దొరకలేదు హారర్ సినిమా. అఫ్కోర్స్ ఎనీ కథకి ఓపెన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కథ మంచిగా ఉండాలి, దాని తర్వాత డిసైడ్ చేస్తాను మనకు సూట్ అవుతుందా లేదా. But of course I'm open to do. గారు అన్నారు, బట్ నేను నమ్మను అని అనిపిస్తుంది. బట్ అలా ఆయనకి అనిపించిందో నెక్స్ట్ ఇయర్ నా కమిట్మెంట్స్ అన్ని అయిపోయిన తర్వాత ఆయన కమిట్మెంట్స్ కూడా. The content is good enough to hold your interest in the theatre. one fifty uh, two hundred minutes doesn't matter is what I feel. I've seen films also beyond that. And uh, we've edited it very crisply, but content is so much that you can't edit. The Tamil version, you cannot edit any. Already వాళ్ళందరూ ఎడిట్ చేసి ఆ స్క్రిప్ట్ స్క్రీన్ ప్లేని ఎంత నీట్గా వేసారంటే దాన్ని పాడు చేయకుండా మనం తీయడమే మనం చెప్పాం. And take to another level. So there is not scope for editing. ఈ ఈ సీన్ ఈ సీన్ ఈ సీన్ తీసేయడానికి స్కోప్ లేదు, అన్ని interconnected. Such a tight subject. No, totally, completely different uh, work experience we had from Sanjeev to now. The only difference I could bring, uh, as actor I could bring is the personality and the, the characterization, or the look of the film.
ఎక్కువ మార్చడానికి స్కోప్ లేదు, ఎందుకంటే కథ అలా ఉంది కాబట్టి. కథ వెరీ వెరీ నైస్. ఇవాళ షూటింగ్ ఉంది, షూటింగ్ అయిపోయిన తర్వాత రేపు ఎల్లుండో చూస్తాను. అరవింద్ గారు It was uh, physically tiring, definitely. It was tough. But ఏది నేను ఓవర్ స్ట్రిక్ట్ గా లేదా ఓవర్ డైటింగ్ నేను ఎప్పుడు చేయను. సినిమా టైటిల్ సాంగ్ షూట్ చేసేది ఆ పోస్టర్ అప్పుడు కూడా నేను స్వీట్స్ తింటూ ఉన్నాను, అప్పుడు అన్నం కూడా తిన్నాను. సో కూడా కాంప్రమైజ్ అయ్యచ్చు.